కౌశికి బాబుని ఎత్తుకుపోవడానికి ఆదిలక్ష్మి ప్లాన్ చేసి పిలిపించిన ఒక జంట కౌశికి చేతిలో నుండి బాబుని లాక్కొని, వీడు మా కొడుకు, మీరు పెద్దవాళ్ళు, మీరు తలుచుకుంటే ఏదైనా చేస్తారు, కానీ కొడుకు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో మీకు తెలుసు, ప్లీజ్ మమ్మల్ని వదిలిపెట్టండి, మీరు ఏదైనా అనుకుంటే మమ్మల్ని ఏమైనా చేయగలరు, కానీ ఆ బాధ మీకు ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి మా కొడుక్కి మమ్మల్ని దూరం చేయకండి అని అంటూ బాధపడుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు వచ్చిన జంట. ఇక అక్కడున్న నిషి, వైజయంతి, ఆదిలక్ష్మి ముగ్గురు తల్లి దగ్గరే బిడ్డ ఉండడం న్యాయం అని అంటూ నిషి కౌశికిని ఆ బిడ్డ మీది కాదని మీకు తెలుసు కదా వదినా, మరి ఆ బాబుని వాళ్ళకే ఇచ్చేయండి, మీరు వెళ్ళిపోండి ఫస్ట్ అని అనగానే వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా జగదాత్రి కేదార్ ఆపమని కోపంగా అరుస్తున్న వాళ్ళు వినకుండా పరిగెడతారు. సురేష్ నా బాబు అని కౌశికి ఏడుస్తూ ఉండగా మీ బాబుని గేట్ కూడా దాటనీయం వదినా అని కాన్ఫిడెంట్గా చెప్పి జగదాత్రి కేదార్ వాళ్ళ వెనక పరిగెడతారు. ఇక వెళ్తున్న వాళ్ళ చేతిలో నుండి బాబుని లాక్కుంటుంది దాత్రి. మా బాబుని మీరెందుకు లాక్కుంటున్నారు అని అంటూ ఉండగా వీడు మీ బాబు అని మాకు నమ్మకం లేదు అని అంటూ ఉంటాడు కేదార్. దాత్రి కూడా మాకు నమ్మకం లేదు, వీడు మా వదిన అన్నయ్యల కొడుకు అని అంటూ ఉండగా దానికి ఆధారం లేదు కదా అని ఆ జంట అంటూ ఉండగా నలుగురం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి, అప్పుడు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది దాత్రి. దాంతో వాళ్ళు భయపడుతూ ఉండగా బయటికి వచ్చిన ఆదిలక్ష్మి కూడా అమ్మో పోలీస్ స్టేషన్ అంటే వాళ్ళు నిజం బయట పెడితే ఇప్పుడే జైలు నుండి వచ్చిన నా విషయం కూడా బయటపడుతుంది, కౌశికి మళ్ళీ దా జాలి కూడా దల్చకుండా నన్ను జైల్లో పెట్టిస్తుంది అని ఆదిలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ వాళ్ళు లేదు మా బాబే అని అంటూ ఉండగా మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం, సమాధానాలు చెప్పండి, ఇక్కడే మాట్లాడుకుందామా పోలీస్ స్టేషన్కి వెళ్దామా అని దాత్రి కేదార్లు వాళ్ళని నిలదీస్తుండగా అడగండి అంటారు ఆ జంట. ఈ బాబు ఎప్పుడు పుట్టాడు, ఏ హాస్పిటల్లో పుట్టాడు, ఏ మంత్లో పుట్టాడు, ఏ టైంలో పుట్టాడు, డెలివరీ చేసిన డాక్టర్ ఎవరు అని వీళ్ళు అడుగుతూ ఉండగా చకాచకా వాళ్ళు ఆన్సర్స్ చెప్పేస్తూ ఉంటారు. ఈ హాస్పిటల్లో పుట్టారు అని హాస్పిటల్ పేరు డాక్టర్ పేరు చెప్పగానే కేదార్ ఆ డాక్టర్కి కాల్ చేస్తాడు. ఆ టైంలో సుజాత అనే ఆవిడకి మీరు డెలివరీ చేశారా అని అడుగుతుండగా లేదు, నేను కాన్ఫరెన్స్ కోసం అబ్రాడ్ వెళ్ళి మళ్ళీ ఆ రోజు రానే లేదు, నేను అసలు ఏ డెలివరీ చేయలేదు అని డాక్టర్ చెప్పగానే వచ్చిన వాళ్ళు ఫేక్ అని తేలిపోతుంది. చూసారా వీడు మా వదిన కొడుకే, మిమ్మల్ని ఎవరు పంపించారు పదరా అంటూ లాక్కెళ్ళి కౌశికి కాళ్ళ ముందు పడేగా ఆదిలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నీతో ఈ పని చేయించిందెవరు అని దాత్రి కేదార్లు వీళ్ళిద్దరిని నిలదీస్తూ ఉండగా లేదు ఎవరు చేపించలేదు, మాకు పిల్లలు లేరు, పో టీవీలో ఈ న్యూస్ చూసి ఇక్కడికి వచ్చాం అంతే అని అంటూ ఉంటారు ఆ జంట. నిషి పోలీసులకే అప్పగించండి, వాళ్ళే చూసుకుంటారు అని అంటూ ఉండగా ఇక లేదు, మన ఇంట్లో డిఎన్ఏ టెస్ట్ జరిగిందని అది మ్యాచ్ అవ్వలేదని వీళ్ళకి ఎలా తెలిసింది? ఆధారాలు లేకుంటే డిఎన్ఏ టెస్ట్ గురించి తెలియకుంటే వాళ్ళు ఇక్కడి దాకా వజ్రపాటి నిలయానికి వచ్చే ధైర్యం చెయ్యరు అని అంటూ ఇంకా ప్రశ్నిస్తూ ఉంటుంది దాత్రి. కానీ అప్పటికే వాళ్ళు పారిపోతారు. పోలీసులకి అప్పగించుంటే బాగుండేది అని కౌశికి అంటూ ఉండగా కార్ నెంబర్, సీసీటీవీ ఫొటోస్లో వాళ్ళ ఫేస్లు కూడా రికార్డ్ అయ్యాయి కదా వదిన, మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తాం, వాళ్ళు పట్టుకుంటారు అని చెప్తుంది దాత్రి. అలాగే అంటుంది కౌశికి. ఇక మరోవైపు దేవ మీనంతో యామిని ఇక్కడికి వచ్చి వాళ్ళ మామయ్యను చూస్తానంటే నువ్వు ఒప్పుకొని ఉండాల్సింది కాదు బాయ్ అని అంటుండగా, ఎందుకు జేడీ ఫాలో అవుతుంది అనుకుంటున్నావా అని కోపంగా అంటుంటాడు మీనన్. అలా కాదు బాయ్, రిస్క్ తీసుకోవడం ఎందుకంటున్నాను అని అంటుంటాడు దేవ. నేను చనిపోయానని ఊహల్లో ఉంది కాబట్టి నా గుచ్చి వెతకదు అని కాన్ఫిడెంట్గా అంటూ ఉంటాడు ఆ మీనన్. ఆ యామిని భయమే కావాలి, ఇక్కడికి వచ్చి వాళ్ళ మామయ్యను చూస్తే ఇంకా భయపడిపోతుంది అని అంటూ ఉంటాడు మీనన్. సరే బాయ్, ఇంకొక టెన్ మినిట్స్లో యామిని ఇక్కడికి వస్తుంది, నేను తీసుకొస్తా అంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇక చెప్పిన లొకేషన్కి యామినిని తీసుకొని జేడీకేడి ఫాలో అవుతూ వస్తారు. ఇక బయటికి వస్తున్న దేవాన్ని చూస్తూ ఫోన్లో యామినికి వచ్చేది దేవ మీనన్ రైట్ హ్యాండ్, నువ్వేమీ భయపడకు, వచ్చి నీ ఫోన్ పర్స్ అన్నీ కార్లో వదిలిపెట్టి రమ్మని చెప్తాడు. నీకు రైట్లో మా వాళ్ళు ఉన్నారు, మేము ఇన్ అండ్ ఎగ్జిట్ చెక్ చేసుకున్నాక నీ దగ్గరికి వస్తాం అని జేడీ చెప్పగానే అలాగే అంటుంది యామిని. దేవా వచ్చి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా అని కన్ఫర్మేషన్ చేసుకొని ఫోన్ పర్స్ అక్కడే కార్లో పెట్టేసి రమ్మని యామినిని తీసుకెళ్తాడు. ఇక యామిని రేఖ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని సారీ అత్తయ్య, సారీ మామయ్య, నా వల్లే మీకు ఇదంతా అని అంటుండగా రేఖ మీనన్ చెప్పిన పని చేసేయ్ అని చెప్తూ ఉంటుంది. అప్పుడు భరద్వాజ్ వద్దమ్మా, ఆ పని నువ్వు చెయ్యకు, ఈ మీనన్ వల్ల పోయిన ప్రాణాలు చాలు అని అంటుండగా ఒక్కసారిగా మీనన్ షూట్ చేస్తాడు. దాంతో అందరూ భరద్వాజ్ చచ్చిపోయాడేమో అని టెన్షన్ పడుతూ ఉండగా నాకేం కాలేదు అంటాడు భరద్వాజ్. గురి తప్పలేదు, ఈసారి కరెక్ట్గా షూట్ చేయమంటావా అని అంటూ ఉంటాడు మీనన్. ఇక లేదు, నువ్వు చెప్పిన పని చేస్తా అని యామిని అనగానే ఒక పార్సల్ అందించి ఇది సెక్యూరిటీ దగ్గర నుండి ఫ్లైట్లోకి చేర్చాల్సిన బాధ్యత నీదే, సెక్యూరిటీ దగ్గర మన వాళ్ళు ఉంటారు అని మీనన్ ఒక పార్సల్ యామినికి అందించగా జేడీకేడి రమ్య కిరణ్లకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఒకరు ఎగ్జిట్ వైపు ఒకరు ఇన్ వైపు అటాక్ చేసుకుంటూ లోపలికి ఎంటర్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు స్టెప్స్ ఎక్కుతూ ఉండగా ఈ రివాల్వర్ సౌండ్ విని హడావిడిగా లోపలికి వెళ్తుంది జేడి. కేడీ కంట్రోల్ చేయాలని చూసినా కేడీ వల్ల కాదు. ఏంటి యామిని కరెక్ట్గా చేస్తావు కదా అని అంటూ ఉండగా తలుపు తోసుకొని జేడీ వస్తుంది. కమాన్ కమాన్ జేడీ, నువ్వు వస్తావని నాకు తెలుసు, నేను చచ్చిపోయానని అనుకుంటావేమో అనుకున్నాను అని మీనన్ అంటూ ఉండగా నువ్వు అలా అనుకోవాలనే నేను ఎక్కడా వెతకలేదు అని కౌంటర్ వేస్తుంది జేడీ. కానీ యామిని తప్పు చేసింది, ఈ జేడీని నమ్మి తప్పు చేసింది అంటూ యామినిని తన వైపు లాక్కొని తన తలకి గురిపెట్టి ఇప్పుడు చెప్తాను చూడు అంటూ గన్స్ డౌన్ అని ఎగురుతూ ఉంటాడు మీనన్. గన్స్ డౌన్ చేయగానే అక్కడ ఉన్న రివాల్వర్స్ని కాల్తో తోసేసి పదండిరా, మీరొకవైపు మేము ఒకవైపు తీసుకెళ్ళి వీళ్ళిద్దరిని చంపేద్దాం, జేడీ మేడం ఎవరిని కాపాడుతుందో చూద్దాం అని అంటూ యామినిని మీనన్ భరద్వాజ్ రేఖర్లని మరొక రౌడీలు దేవా కార్లో బయటికి తీసుకెళ్తారు. వెళ్తూ వెళ్తూ కార్ రూమ్ డోర్ క్లోజ్ చేస్తారు. రమ్య వచ్చి రూమ్ డోర్ని ఓపెన్ చేస్తుంది. రివాల్వర్ అని జేడీ తీసుకొని పరిగెత్తేసరికి అక్కడున్న కార్లు వెళ్ళిపోతాయి. మేడం మీరు మీనన్ వెంట వెళ్ళండి, మేము ఇటు వెళ్తాం అని అంటుండగా కేడీ కూడా అదే మాట చెప్తుంటాడు. లేదు, మనల్ని బోల్తా కొట్టించడానికి మనల్ని తిప్పడానికి మీనన్ ప్లాన్ చేశాడు. వాడు చెప్పినట్టు రెండు కార్లు కాకుండా ఇక్కడ మూడు కార్లు ఉండుంటాయి. బ్యాక్ సైడ్ మరొక కారు ఉండుంటుంది. రెండు కార్లని మీరు ఫాలో అవ్వండి. వెనకాలన్న కార్లో బర నాన్నని పిన్నిని తీసుకెళ్ళుంటారు, మరొక కార్లో యామినిని మీనన్ తీసుకెళ్ళుంటాడు అని గెస్ చేస్తుంది జేడి. మేడం మీ గెస్ తప్పైతే అని అంటూ ఉండగా సరే మీరు కార్లు ఫాలో అవ్వండి, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అంటూ వాళ్ళని పంపించేసి కేడీ వైపు చూడగా నువ్వు మీనన్ని ఫాలో అవుతావా అని అడుగుతుంటాడు కేడీ. లేదు పద నేను చెప్తానంటూ బైక్ పైన జేడీ కూర్చోగా బ్యాక్ సైడ్ వెళ్ళిన వ్యాన్ వెనకాల ఫాలో అవుతుంటాడు కేడీ. మరి యామిని అంటూ ఉండగా వాడే మన దగ్గరికి వచ్చేలా చేద్దాం పదా అని అంటూ ఆపరేషన్ స్టార్ట్ చేస్తుంది జేడీ. ఇక కిరణ్ రమ్య ఇద్దరు ఫాలో అయిన కార్లలో ఎవరూ లేదని ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో లొకేషన్కి వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేసి వ్యాన్ని ఫాలో అయ్యి వ్యాన్ గ్రౌండ్లోకి వెళ్ళడం గమనించిన జేడీ పక్క నుండి ఫాలో అవ్వాలి అని చెప్పి చాటుగా దాక్కుంటుంది. ఇక గ్రౌండ్కి వెళ్ళాక భరద్వాజ్ రేఖలని కిందికి దించిన దేవా, మీకు చివరి కోరిక కోరుకునే కూడా అవకాశం లేదు, మీ కోడలు తప్పు చేసింది అని షూట్ చేయబోతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన జేడి మరి నిన్నెవరు కాపాడతారు అని అంటూ ఉంటుంది. దాంతో దేవా షాక్ అవుతాడు. వెనకాల నుండి వచ్చిన కేడి దేవాని కొట్టి రివాల్వర్ని లాక్కుంటాడు. దేవాకి గన్ గురిపెడుతుంది జేడి.
గన్ లాక్కోగానే మోకాళ్ళపై కూర్చోమని ఆర్డర్స్ పాస్ చేస్తుంది జేడీ. అక్కడున్న రౌడీలు దేవా మిగతా రౌడీలు మోకాళ్ళపై కూర్చోగానే దేవా కోపంగా, ఇక్కడ మీరు కాపాడారు, అక్కడ బావి దగ్గర నుండి యామినిని ఎవరు కాపాడతారు? మీరు బావిని వెతుక్కుంటూ వెళ్ళేసరికి యామిని చచ్చిపడి ఉంటుంది బావి చేతిలో అని దేవా కోపంగా అంటూ ఉండగా జగదాత్రి కేదార్ అదే జేడీకేడి వెకిలిగా నవ్వుతూ ఉంటారు. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు దేవా. జేడీ కింద కూర్చొని పడుకుంటుంది, కళ్ళు మూసుకుంటుంది. అక్కడున్న రౌడీకి ఫోన్ ఇచ్చి ఫోటో తీరా అని అంటాడు కేడి. ఫోటో తీశాక మీనన్కి ఆ ఫోటో సెండ్ చేసి జేడీని షూట్ చేస్తానని చెప్పు అని అనగానే వాడు భయపడతాడు. అప్పుడు చెప్తావా చస్తావా అని కేడి బెదిరించగానే అలాగే అంటాడు ఆ రౌడీ. మరోవైపు ఒక కొండ దగ్గరికి యామినిని తీసుకెళ్ళి ఇంకొక టెన్ సెకండ్స్లో నిన్ను చంపబోతున్నా అని మీనన్ అంటుండగా మొబైల్ రింగ్ అవుతుంది. నేను జేడీని కాల్ చేసా బాయ్, కేడీని వెతుక్కుంటూ దేవా అన్న వెళ్ళాడు అని అనగానే నమ్మడు మీనన్. ఫోటో కూడా పంపాను బాయ్ అని అనగానే ఫోటో చూసి జెడీ అని అంటూ నేను వస్తున్నా, జాగ్రత్తగా అక్కడే ఉండరా అని యామినిని తీసుకొని బయలుదేరుతాడు మీనన్. ఇక్కడికి వచ్చాక మీనన్ పరిస్థితి ఏంటి? జేడీ మీనన్ని ఈసారి అరెస్ట్ చేస్తుందా? జేడీ ఇచ్చిన షాక్కి మీనన్ పరిస్థితి ఏంటి? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.